హలో అందరికీ, మనము శారీ కట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఇది ఇలా వచ్చేస్తూ ఉంటుంది కదా, ఇలా రాకుండా ఉండాలి మనకి. ఇలా ఎప్పుడు బయటికి వెళ్ళినప్పుడు సర్దుకోవడం అలా కాకుండా ఎప్పుడు మనకి నీట్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. చూడండి, డబల్ టైప్ ప్లాస్టర్ని అయితే తీసుకోండి. తీసుకొని కొద్దిగా కట్ చేసేసుకోండి. ఇలా వీడియోలో చూపించుకున్నట్లుగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని ఇప్పుడు దీన్ని అయితే ఇలా మనకి ఇక్కడ బ్లౌజ్ ఉంటుంది కదా, ఇక్కడ పెట్టేసుకోండి. మీకు ఇక్కడ అంటే మీరు ఎక్కడి వరకు అయితే పైట చెరుగు వేసుకుంటారో అక్కడికి ఇలా పెట్టేసేసుకొని తర్వాత ఇప్పుడు దీనికైతే ఈ జాకెట్కి ఇది అతుక్కుంటుంది కదా, దీన్ని కూడా ఇలా అతికిచ్చేసేయండి. ఇంకా అతికి చేసుకొని ఇలా అనుకున్నారంటే చూడండి, అస్సలు ఇంకా మనం ఏ పని చేసినా ఏం చేసినా ఇది జరగకుండా నీట్గా అలానే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.